Audio Jungle.
నెల్లూరులో మున్సిపల్ కార్మికుల ఆందోళన బాట పట్టారు. తమ సమస్యలు పరిష్కరించాలని విధులను బహిష్కరించారు. నెల్లూరు మినీ బైపాస్లోని ఎన్టీఆర్ పార్కు నుంచి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించేందుకు ప్రయత్నించిన పోలీసులు వారిని నిలువరించారు. మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పిఏ వెంకటేష్ అక్కడికి పిలిపించి మున్సిపల్ కార్మికుల చేత అర్జీని అందజేశారు. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరిస్తామని సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు.
కార్పొరేషన్ ఎదుట పనులకి ఏ ఇబ్బంది జరగకుండా పనులు చేసుకుంటూ ఆందోళన చేస్తా ఉన్నాం.
లోగో తిప్పునా, యాక్ట్ లోగో తిప్పునా,
ఒకటే డిమాండ్, ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఆ రోజు రూరల్ ఎమ్మెల్యే కమిషనర్ ఇద్దరు చర్చలు జరిపి ఇచ్చినటువంటి వాగ్దానం ఏదుందో ఆ వాగ్దానం ప్రకారం సమ్మెకాలం జీతం ఇవ్వమని, అదేవిధంగా అరవై సంవత్సరాలు నిండినటువంటి చట్ట ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించమని, ఇప్పటి వరకు కొనసాగుతున్న సంప్రదాయం చనిపోయినటువంటి కార్మికుల వారసులకు ఉద్యోగాలు ఇవ్వడం దాన్ని కొనసాగించమని, గొంతెమ్మ కోరికలు కోరలేదు, కొత్త డిమాండ్లు ఏమీ పెట్టలేదు, ఉన్నవే అమలు చేయమని చెప్పి నలభై రెండు రోజుల నుంచి ఆందోళన చేస్తుంటే వీటి గురించి కనీసం మున్సిపల్ శాఖ మంత్రి తన సొంత నియోజకవర్గంలో మున్సిపల్ కార్మికులు నలభై రెండు రోజుల నుంచి ఆందోళన చేస్తుంటే పట్టించుకోకపోవడం ఇంతకన్నా అన్యాయం మరొకటి లేదు.
యాక్ట్ లోగో తిప్పు.
ఇంకా ఏ రకంగా వ్యవహారం ఈ ప్రభుత్వం కానీ మంత్రి గారి నిర్వహణ ఎలా ఉందో దీన్ని బట్టి మనం చూసుకోవచ్చు. మేము ఒకటే అడుగుతున్నాం, నలభై రెండు రోజుల సమ్మె ఆందోళన చేస్తుంటే మీరు పట్టించుకోలేదు. ఈ రోజు మంత్రి క్యాంపు కార్యాలయానికి వెళ్ళి మేము అర్జీ ఇస్తామయ్యా, మంత్రి గారి గుమస్తా ఉన్నా సరే మేము అర్జీ ఇస్తామని అంటే పెద్ద ఎత్తున పోలీసులు పెట్టారు, పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. అంటే మేము మీ కార్యాలయానికి మేమందరం వస్తామన్నా కానీ మీరు కనీసం పట్టించుకోరా? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. విధులు బహిష్కరించున్నారు. ఈ ఈ యొక్క ఆందోళన పోరాటం ఎట్టి పరిస్థితుల్లో సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు విరమించే ప్రసక్తే లేదు. పాలక వర్గం దిష్టి బొమ్మల్లాగా ఉన్నారు. అయ్యా కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు, మేయర్లు ఈ దిష్టి బొమ్మలా ఏమన్నా? అసలు ఈ కార్పొరేషన్ లో ఉన్నటువంటి ఉద్యోగులు కార్మికుల సమస్య పట్టించుకొని వీళ్ళు కుర్చీలాట చుట్టూ ప్యాకేజీల కోసం టూర్లలో జల్సాల్లో ఊగిసలాడుతా ఉన్నారా? ఇదేనా ఈ పరిపాలన? ఇది సరైంది కాదు. తక్షణమే ఈ కార్మికులు ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మంత్రి పిఏ ఆయనే. నలభై రెండు రోజుల నుంచి కార్పొరేషన్ కార్యాలయం
అన్న అజ్జి పట్టుకో.
మేము అక్కడికి వచ్చే ఇద్దామని అనుకున్నాం సార్. సరే, మన డిఎస్పీ గారి సూచన మేరకు మిమ్మల్ని ఇక్కడ పిలిపించాల్సి వచ్చింది. ఏమనుకోవద్దు. నలభై రెండు రోజుల నుంచి బ్రేకింగ్స్ చేసి మేము ఇక్కడ అది వాళ్ళని ఆపద్దు. ఇప్పుడు ఆశా వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి సిక్స్టీ టూకి పెంచారు, వాళ్ళకి one and half lakh gratuity ఇస్తామని హామీ ఇచ్చారు. ఇంత సేవలు చేసేటటువంటి వీళ్ళు కరోనా వారియర్స్, వైరస్ యుద్ధం చేసేవాళ్ళు, వీళ్ళందరూ బ్యాక్వర్డ్ క్లాసెస్, వేరే వాళ్ళే లేరు. వీళ్ళకి అది చనిపోయినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే ఆనవాయితీ ఉన్నది, ఇప్పుడు బ్రేక్ చేశారు. ఇవి మెయిన్ ఈ మూడు ఇష్యూస్. దీనికి ఏమి పెద్ద బడ్జెట్ ఫైనాన్షియల్తో కూడుకున్నది ఇటువంటి కాదు. ఇది మేము మంత్రి గారికి ప్రయత్నం చేసాం.
ఖచ్చితంగా ఇప్పుడు ఇవన్నీ మంత్రి గారి దృష్టిలో ఉన్నాయి. ఏదైతే మీరు సమ్మెకాలంలో సమ్మె చేశారో ఆ నలభై రెండు రోజులకి మీరు ఏదైతే జీతాలు అడుగుతున్నారో ఫిఫ్టీన్ డేస్, ఆ ఫిఫ్టీన్ డేస్ ఖచ్చితంగా జీతాలు మినిస్టర్ గారు ఇస్తామని అప్పుడు మాట ఇచ్చిన దాని ప్రకారం మినిస్టర్ గారు నోటీసులో ఉంది, అది ఇస్తారు.
సార్ తెలిసిపోయింది. ఫిఫ్టీన్ డేస్ అవును.
రేపు మినిస్టర్ గారు కమిషనర్ గారు రాగానే అది మేము మినిస్టర్ గారి దృష్టిలో కమిషనర్ గారి దృష్టిలో పెట్టి అది చేయిస్తాం.
ఈ మాట ఒకరు చెప్తే మేము ఆ టెంట్ అసలు ఏం కదా, ఒక మాట ఈ మాట చెప్తే ఎందుకు దీనికోసం ఇంత ఏదో ఆ తొమ్మిది నెలలు నొప్పులు పడితే తప్ప ప్రసవం కాదు అన్నట్టుంది ఈ వ్యవహారం.
చెప్తున్నాం కదా ఆల్రెడీ ఇప్పుడు అది అట్లా ఏం లేదు. ఇప్పుడు ఆల్రెడీ మినిస్టర్ గారి దృష్టిలో ఉంది, కమిషనర్ గారు డిస్కస్ చేశారు మినిస్టర్ గారితో, అది అమలు అవుతుంది, అందులో ఇబ్బంది లేదు.
సార్ సార్ వాళ్ళకి ఈ ఎంప్లాయీస్కి ఇద్దరికి శ్రమ.
కొంచెం ఓపిక పట్టండి, అది మినిస్టర్ గారి దృష్టిలో ఉంది.
అలాగే
మేము మళ్ళీ కూడా మీ ఏవైతే ఇచ్చారో ఇవన్నీ మళ్ళీ మినిస్టర్ గారి దృష్టిలో పెడతాము. ఆ జీతం అయితే ఇస్తాడు, అందులో డౌట్ లేదు.
సార్ ఒకటి సార్.
కమిషనర్ గారు.